హాయ్ అండి, నేను ఈరోజు మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తున్నాను. కళ్ళు నెత్తికెక్కినప్పుడు పాము కూడా తన గుడ్లను తానే పొడుచుకొని తింటుందట. అలాగే మనిషి కూడా డబ్బు అనేటువంటిది వచ్చినప్పుడు అహంకారంతో, గర్వంతో తన వాళ్ళని తానే దూరం చేసుకుంటాడు అన్నట్టు. డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుందండి. మనుషులతో మనం ఉండేటువంటి విధానమే మనల్ని చివరి వరకు నడిపిస్తుంది. కనుక డబ్బుకు కాదు ప్రాధాన్యత ఇవ్వాల్సింది, మనిషికి ప్రాధాన్యత ఇవ్వండి. నేనైతే మనుషులకే ప్రాధాన్యత ఇస్తాను. నాకు ఎలాంటి డబ్బు ఆశ కానీ ఎలాంటి ఆశ లేదన్నట్టు. మనుషులను తృప్తిగా ఉండాలంటే ఆ కోరికలు, ఈ కోరికలు, అహంకారం, ఈ అహంకారం అవసరం ఎందుకండి? మనం ఒక మనుషులుగా మన మధ్య మనుషులతో బతుకుతాం. ఓకేనా? Thank you. ఇట్లు మీ PANTHULAMMA GOLLAKRISHNA గారు రమాదేవి.